హలో అండి, నమస్తే. Welcome to Kalyani kitchen Telugu. ఈరోజు మన వీడియోలో సమ్మర్ స్పెషల్గా ఫ్రూట్ కస్టర్డ్ చూపిస్తున్నాను. చాలా బాగుంటుందండి, కూల్ కూల్గా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన ఏదైనా మందంగా ఉన్న గిన్నె కానీ పాన్ కానీ పెట్టి అందులో కొద్దిగా వాటర్ వేసుకొని పారపోయండి. ఇట్లా చేయటం వల్ల అడుగు పట్టకుండా ఉంటుంది. ఇక్కడ నేను 1/2 లీటర్ పాలను తీసుకున్నాను. ప్యాకెట్ పాలే తీసుకున్నాను, మీరు ఏ పాలైనా తీసుకోవచ్చు. ఇవి ఒక మరుగు రానివ్వాలి. ఈలోగా ఒక బౌల్లోకి ఒక 3 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ని తీసుకోవాలి. ఇది ఏ సూపర్ మార్కెట్లోనైనా అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ నేను వెనీలా ఫ్లేవర్ తీసుకున్నాను. మీరు మీకు నచ్చిన ఫ్లేవర్ తీసుకోవచ్చు. దీంట్లో స్ట్రాబెర్రీ ఉంటుంది, మ్యాంగో ఉంటుంది, ఇంకా చాలా ఫ్లేవర్స్ ఉంటాయి. ఇందులోకి కొంచెం పాలు కానీ లేదా వాటర్ కానీ వేసుకొని ఉండలేమి లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ బాగా మిక్స్ చేసుకోవాలి, ఎక్కడా ఉండలు లేకుండా పిండి మొత్తం కలిసిపోయేలా. ఇప్పుడు పాలు కూడా ఒక మరుగు వచ్చేసింది. ఈ పాలల్లో వేసుకొని నిదానంగా మీడియం ఫ్లేమ్లో కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే లమ్స్ అన్నది ఫామ్ అవ్వకుండా ఉంటుంది. నిదానంగా కలుపుతూనే ఉండాలి, ఇది చిక్కబడే వరకు. ఇందులోనే ఒక 100 గ్రామ్స్ వరకు పంచదారను కూడా వేసుకోవాలి. మీకు పంచదార ఇష్టం లేకపోతే ఈ ప్లేస్లో మీరు బెల్లం కానీ లేదా పటికి బెల్లం అయినా యూజ్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ పంచదారనే యూజ్ చేశాను. ఇది కొంచెం చిక్కబడే వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. ఇక్కడ నేను కొద్దిగా ఒక 5-6 డ్రాప్స్ అయితే వెనీలా ఎసెన్స్ని కూడా యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర ఎసెన్స్ ఏదుంటే అది యాడ్ చేసుకోండి, ఫ్రూట్ మిక్స్ అయినా లేకపోతే ఏ ఫ్లేవర్దైనా. ఇక్కడ నేను కస్టర్డ్ పౌడర్ కూడా వెనీలా ఫ్లేవరే తీసుకున్నాను. అయినా వెనీలా ఎసెన్స్ని కొంచెం యాడ్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ అన్నది చాలా బాగుంటుంది. ఇక్కడ నేను కొంచెం ఇలాచీ పొడిని కూడా యాడ్ చేసుకున్నాను. ఇలాచీ పొడిని కొంచెం యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అస్సలు మిస్ చేసుకోకుండా కొంచెం అయితే ఇలాచీ పొడిని యాడ్ చేసుకోండి. ఇలా సైడ్లను పట్టేసింది కూడా గరిటతో తీసి మళ్ళీ మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇది కొంచెం చిక్కగా వచ్చే వరకు మరిగించుకోవాలి. ఎంత చిక్కగా ఉండాలి అంటే మనం గరిటె వెనక్కి తిప్పి వేలితో ఇలా అంటే రెండు కలుసుకోకుండా ఉండాలి. ఈ చిక్కదనం ఉంటే సరిపోతుంది. ఎందుకంటే ఆరేటప్పటికి ఇంకొంచెం చిక్కగా అయితే అవుతుంది.
ఇలా చిక్కగా అయిన తర్వాత స్టవ్ ఆపేసి చల్లార్చుకోవాలి. 2-3 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసామంటే కస్టర్డ్ ఈ విధంగా ఉంటుంది. దీన్ని ఒక్కసారి కొంచెం క్రీమీ క్రీమీగా రావటానికి మిక్సీ పట్టుకుంటే చాలా బాగుంటుంది. లేకపోతే ఇందులోనైనా ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒక్కసారి మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి మనకి నచ్చిన ఫ్రూట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. మీకు ఏ ఫ్రూట్ కావాలంటే ఆ ఫ్రూట్ యాడ్ చేసుకోవచ్చు. కానీ పుల్లగా ఉండేవి మాత్రం యాడ్ చేసుకోకండి, అంత బాగోదు. ఇందులోనే కొద్దిగా దానిమ్మ, కొద్దిగా apple, green grapes, black grapes, banana, మీకు మ్యాంగో కానీ కివీ కానీ ఏది కావాలన్నా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. స్వీట్గా ఉండే ఏ ఫ్రూట్స్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కానీ పుల్లగా ఉండేవి మాత్రం యాడ్ చేయకండి, అంతగా బాగోదు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని డైరెక్ట్గా అయినా తీసేసుకోవచ్చు. మరి కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నారంటే కూల్ కూల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను. ఇదిగండి, ఈ విధంగా ఉంటుంది. దీన్ని ఇంకొంచెం స్పెషల్గా చేయాలి అనుకుంటే మీరు ఇచ్చేటప్పుడు కప్స్లో వేసిన తర్వాత ఐస్ క్రీమ్ వేసి ఇచ్చారంటే చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. సమ్మర్లో కూల్ కూల్గా ఐస్ క్రీమ్లు అలాంటివి తినాలి అనిపిస్తుంది కదా, అట్లాంటప్పుడు ఇలా ఇంట్లోనే హెల్తీగా ఫ్రూట్స్తో కస్టర్డ్ చేయండి, చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. తినేటప్పుడు ఇంకా డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, బాదం పప్పు, చెర్రీస్ ఇలా మీకు నచ్చినవి వేసుకొని తీసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.